ఇప్పుడైతే మేము వచ్చేసాము చర్చి దగ్గరికి. కనిపిస్తున్న చర్చి అదే. మనోళ్ళందరూ నిదానంగా వస్తున్నారు. మేము ఆ గతుకుల రోడ్లో వచ్చేసరికి ఫ్రెష్గా ఉన్న ఫేస్లు పడిలిపోయినాయి దెబ్బకి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sandhya. Happy birthday to you. Many long life to you. Many long life. స్తోత్రం. అది కూడా ఎక్కువసేపు వెలిగింది. ఖర్చు ఉన్నవాడు నీవేగా, ఉన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, సన్నుతింతుము యేసయ్య నిన్నే, సన్నతింతుము సన్నుతింతుము యేసయ్య నిన్నే.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక మంచి మహోన్నతమైన వ్యక్తులు కలుగుతున్నాం, నందిని అఫీషియల్స్.
అలా చెప్తే తెలీదు, వాళ్ళ స్టైల్ వేరే ఉంటుంది. డైలాగ్.
నేను వచ్చేది నేనేదో చేద్దాం అంటే నువ్వు ఇటు నీళ్లు చల్లుతావే. నేనేదో చేద్దాం అనుకుంటే నువ్వు ఇచ్చేస్తావు. ఎక్కడికో తీసుకెళ్ళిపోదాం అనుకుంటా, నువ్వు అక్కడే ఉండిపోతావు. నువ్వు ఇటురా రాజు, రాజు నువ్వు ఇటురా అమ్మా, నువ్వు ఇటురా.
సరే కానీ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మంచి ఒక వెకేషన్కి వచ్చాం మా మరదల బర్త్డేకి. ఆ వచ్చినప్పుడు ఒక యూట్యూబర్, ఆమె ఎవరో తెలుసా? ఆమె ఫేమస్ డైలాగ్ అదేంటో తెలుసా? భవానీ అఫీషియల్స్. ఆమె డైలాగు
భవానీ కాదు నానా, నందిని.
అక్కడ నందిని అఫీషియల్స్. ఆమె ఏం తెలుసా? ఆమె ఫేమస్ డైలాగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా అంటది. ఆమె ఎవరో చూసేద్దామా? ఆ డైలాగ్ తోనే ఫేమస్ అయిపోయింది. మా తమ్ముడు ఏం మాట్లాడు, వీడియో ఒక్కటే తీస్తాడు. ఏంటి ఆమె చేసి తినేసిన తర్వాత ఏదో కొంచెం మిగిలితే తింటాడు, అందుకే ఇంతలా ఉన్నాడు మా తమ్ముడు. ఏంటి చేసింది చేసినట్టు తినేస్తుంది మా మరదలు, అందుకే ఇంత సన్నగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా. వాళ్ళని కలిసిన ఆనందంలో ఇంకా మాట్లాడుంది కానీ టైం అయిపోయింది. నమస్కారం. అయింది సున్నితి అంట, వెళ్ళి మామయ్య ఏళ్ళు నొక్కెళ్ళి.
ఏళ్ళు పుట్టినప్పుడు బుడ్డ బుడ్డ ఏళ్ళు నొక్కేవాడిని, ఇప్పుడు ఆ ఏళ్ళు.
నువ్వు మామయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య ఏళ్ళు నొక్కు. ఇటు పెట్టి ఇటు కొరికేద్దా? బాయా అక్కడిని కూడా ఎత్తుకొని తిరిగావు కదా నువ్వు. నీది ఎంత అదృష్టమే
కాదు ఏమండి, ఒక్కసారి ఎత్తుకుని తిరిగినందుకే జీవితాంతం మోయాల్సి వస్తుంది పాపం ఆయన.
మామయ్య.
మామయ్య ఇప్పుడు ఏంటి మామయ్య నొక్కుతాను ఒక్క వైపు నువ్వు వద్దా?
రెండు నొక్కుతా. పిల్లాడు మొన్నప్పుడు నొక్కుతా.
మా ఆ ప్యాంట్ ఇక్కడ చింపే
చింపిమన్నాడు, చింపే అన్న.
ఏమైంది? చంటిపిల్లాడు అయిపోతా అప్పుడు
అవునయ్యా, చింపిమన్నాడు కదా, చింపేస్తాడు.
బాబు. మీ తమ్ముడు ఏం చెప్తా చేయి బాబు.
ఎవరికి చింపాలో వాళ్ళు చింపుతాం మేము.
అసలే మీ ఏరియా వచ్చాం బాబా, ఎందుకు నువ్వేం చెప్తా? ఏం బాబు దూకుతున్నావు?
కాదు, ప్రార్థన చేయించుకుని ఒక్కడే వెళ్ళిపోయి చేయించేసేసుకుంటున్నాడు. శశిరామ్ గారు ఇక్కడే వదిలేసిందా?
దాని లెక్క వేరు, తర్వాత మళ్ళీ తర్వాత ఫ్యామిలీ.
ఓకే, లలిత, thanks మీరు అందరూ వచ్చినందుకు. కాకపోతే నేను భోజనం చేసేంత వరకు మీరు ఆగలేదు. నేను భోజనం చేసిన తర్వాత అయితే ప్రశాంతంగా మీతో ఒక గంట 2 గంటలు మాట్లాడతా.
అందుకని రేపు వచ్చారనుకో, రేపు సాయంత్రం ఫ్యామిలీ మీటింగ్ పెట్టుకోవచ్చు.
రావాలంటే ఇప్పుడు ముందు నేను తినాలి.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి కదా.
హాయ్ ఫ్రెండ్స్, మరి అలాగే సంజు అండ్ రాజు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మీకు ఐడియా ఉంది, మీకు తెలుసు. వాళ్ళ యొక్క బర్త్డే ఎవరో మా మరదలైనటువంటి సంధ్య, ఆ బర్త్డే వెకేషన్కి వచ్చాం. అయిపోయింది. చక్కగా మంచి మటన్ వేసి భోజనం పెట్టారు, గోంగూర బోటీ పెట్టారు, అలాగే స్వీట్ పెట్టారు. భోజనాలు అయితే అయిపోయినాయి, తినేసాం. మేము తిరుగు ప్రయాణంలో. బాయ్, నమస్కారం.
నిన్నటి నుంచి పట్టుకుంటుంది, ఎప్పుడు పారిపోదామా అని.
నువ్వే మరి,
బాబు రా చెప్పాలన్నా, ఇటు పెద్దపారపూడి ఊళ్ళో నుంచి వెళ్ళిపో డైరెక్ట్, నీకు రోడ్డు బాగుంటుంది, సూపర్గా ఉంటుంది రోడ్డు.
దేవుడి గారి తాలూకా అని చెప్పమా?
ఏం పర్లేదు.
ఏమీ చెప్పకుండా వచ్చి కూర్చున్నాయండి సైలెంట్గా. సోడా తాగవా? వచ్చే దారిలో మాకు దాహం వేసి ఇక్కడైతే ఆగాము. ఇక్కడ సోడాలు అమ్ముతున్నారు. సాల్ట్ సోడాలు చెప్పాము. ఆ అమ్మాయి రెడీ చేస్తుంది. గ్రీనరీ అయితే సూపర్గా ఉంది.
రాత్రి ప్రోగ్రామ్ ఏం లేదు, చర్చినే ఉంది, చర్చి ఉంది ఇవాళ బైబిల్ స్టడీ లాస్ట్ రోజు.
తోడా.
లక్కీకి రెండు రోజులు అనుకోకుండా
కాదు.
ఈ ఎండకి సాల్ట్ సోడా చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే మాత్రం.
మొగలాపురం బండ్ల సెంటర్ ఆటో స్టాండ్. కింద నా కాంటాక్ట్ నెంబర్ పెట్టేసాయి. రెండో నెంబర్ అయితే మా బావది పెట్టేసి. ఆకులు కూడా కొంచెం 10 10 ఎక్స్ట్రా.
ఎలా ఉంది?
నాకు అలా రాదు, నేను మిస్డ్ కాల్ చేస్తాను ఒకసారి, లేకపోతే నీకు ఫోన్ చేస్తా, ఆ నెంబర్ నువ్వు వాట్సాప్ పెడితే కానీ.
బాగుందా?
సరే ఫోన్
ఓకేనా? సరే.
ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా?
మీరు ఉప్పు అన్నారని నేను
నేను పడేటట్టున్నాను ఇక్కడ.
అదే పడిపోతున్నారా వెనక్కి? ఏంటి తాగవే
టీ తాగాను.
వాళ్ళు
ఏం మరి
అడగవా?
అడిగాడు, రారంట వాళ్ళు.
ఏమొద్దంట? తాగుతారా లేదా అడుగు.
ఎలా ఉంది సోడా?
నిమ్మకాయ సోడా అదర్స్, మంచి కూలింగ్, మంచి నిమ్మకాయ, మంచి ఉప్పు.
మంచి హైవే రోడ్లో ఒక్కటే పెట్టుకొని అమ్ముతుంది. ఎంత డేరింగ్ డాషింగ్.
ఏంటి అడగలేదు నువ్వు వాళ్ళని? అడగలేదా?
నేను టీ తాగుతాలో అన్నా, ఇప్పుడు గొంతు కారిపోతుంది నాకు, మా సోడా కావాలన్నాడు.
కొట్టు సోడా కొట్టు.
కొట్టరా సంఘాలు. ఏది? ఎవరు దేవుడు? ఇటొక దేవుడు ఉన్నాడు, అటొక దేవుడు ఉన్నాడు.
ఆడేమో షాపింగ్ దేవుడు, ఈయనేమో
ఈయన షాపింగ్ దేవుడు, ఈయనేమో
ఈయన మాత్రం మామయ్య దేవుడు. అటు అక్కాయిని, అటు మళ్ళీ వాళ్ళ అక్కాయిని,
ఆలక్కని.
వాళ్ళక్కని.
పిల్లలు ఫోన్ చేస్తున్నారు.
వీళ్ళ అక్కయ్యని వాళ్ళ
సోడాయేనా?
వాటర్.
కొంచెం సాల్ట్ ఎక్కువైంది నాన్న, నాకు కొంచెం సోడా కొట్టున్నాను. అంటే ఆల్రెడీ బీపీ ఎక్కువ ఉంది నాకు. ఓకే, thank you నాన్న. ఓకే, ఏం పేరమ్మా? మౌనిక. కాలేజీకి వెళ్తలేదా? వెళ్తున్నావా? పార్ట్ టైం మమ్మీకి హెల్పా? 250 రూపాయలు ఎంత అయిద్దా? అంతేనా? అంతే. ఏం పర్లా, తర్వాత
చదివించండి, అదే బెటర్. తర్వాత వాళ్ళు మిమ్మల్ని పోషిస్తారు.
హలో ఫ్రెండ్స్, అడ్రస్ మిస్ అయిపోయాం. జగన్ ప్లాట్ కోసం ఎత్తుక్కుంటా మాకు ఇక్కడ గొడవరలో ప్లాట్ అన్నాడు, వచ్చాము కానీ కుదరలా. అంకుల్ నీళ్ళు భలే కొట్టుకుంటున్నాడు చక్కగా. చేలో అయితే చక్కగా మారుమడి కోసం నీళ్లు కొట్టాడు బోరుకి. మా ఎదురు ఇంకో ఆటో వెళ్తుంది, దాన్ని ఫాలో అయ్యి మేము వెళ్ళిపోతున్నాం. జగనన్న ప్లాట్లు చూస్తాం కోసం దారి తప్పాం, వేరే రూట్లో వెళ్తున్నాం. బారు బారు వెళ్తున్నాం, మట్టి రోడ్డు గతుకులు వెళ్తానే ఉన్నాం.
కనిపించినాయి కదా
ఓకే,
నెంబర్ తెలుసా మీకు? అయిపోయింది.
బాబు విజయవాడ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి?
ఇక పైపు కింద నుంచి వెళ్ళిపోతాం.
ఫ్లాట్ల దగ్గరికి వచ్చాం.
జగన్ ఇచ్చే ప్లాట్ల కోసం పాట్లు పడుతూ వస్తున్నాం
ఈలోపు వచ్చారు.
ఇక రే
మేము.
ఈలోపు వస్తే
ప్రసాద్,
కుమారత్తాల ఇంటికాడ ఉండండి.
కుమారత్తల ఇంటికాడ ఉండండి.
బాగున్నాయి మంచినీళ్ళు.
ఇగో కొన్ని పొలాలు ఉన్నాయి, ఇవన్నీ జగన్ ఇళ్ళేరా బాబు.
ఎన్ని స్థలాలన్నీ ఇవాళ
విజయవాడ వాళ్ళకి మాత్రం ఇది ఖాళీ స్థలం పక్కనే అంట.
ఎన్ని సెంటున్నారు పెద్ద పెద్ద ఇల్లులు ఇవన్నీ.
మనకు కూడా సెంటున్నారా?
మీకు సెంటే
సెంటా?
అంటే మీరు ఇంకా అక్కడెక్కడ అన్నారుగా.
ఇక్కడే అండి, ఇళ్ళ పక్కనే అంట.
అయ్యా విజయవాడలో ఎన్ని
వాళ్ళ వాళ్ళు ఉన్నాడంట విజయవాడలో. కొంచెం టైం పట్టింది.
అన్నయ్య ఎయ్యి,
అంటే ప్రస్తుతానికి కరెంట్ లాగేసాడు అక్కడ ఫస్ట్.
పంపులు కూడా వేసారు.
అయ్యా కరెంటు పంపులు లాగేసాడు.
ఇక్కడికి చేపలు ఎలా వచ్చినాయి?
ఇది బోర్డు పెట్టాడు.
సూపర్ బ్యూటిఫుల్ లొకేషన్, ఎంత బాగుందో.
ఇది
ఫోటోలు దిద్దామా?
ఆ ప్లేస్లు ఫోటోలు దిగేలాగా ఉన్నాయి.
సన్సెట్ ఎక్సలెంట్గా ఉంది వాతావరణం.
అవును, అక్కడ దిగమన్నాడు, దిగాడు ఫోటో. నేను దిగలేదు, నీకు
ఎవరు తగలేదు.
దిగలేదా?
మీటింగ్ పెట్టుకున్నాను.
అయ్యో ఎవరు చూడుకో.
ప్రస్తుతానికైతే లేదు ఇంకా. ఇంకా 2-3 ఏళ్ళు పెట్టేది కదా.
ఇదేనా కాకా భూమి? ఆహా ఓకే. ఏది ఒరేనా? ఒరేనా? ఎంత ఉంది ఇక్కడ ఎకరం? ఆహాహా.
జనబాబు పుణ్యమంట వెనక్కి వచ్చి ఇప్పుడు 30లో ఉంది.
కొంచెం అంతే.
30లో ఉందని ఎవడు అమ్ముతుల్లా.
అదే
మళ్ళీ పెరుగుతీలే,
ఇప్పుడు పెరిగితే ఇప్పుడు గెలిచాడు కాబట్టి ఈ రాజధాని అక్కడ పెట్టుకుని మళ్ళీ.
మళ్ళీ ఇప్పుడు పెరిగిద్ది, చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, మళ్ళీ పెరుగుద్ది.
పెరుగుతాయి. అవును, ఓకే, రైట్.